అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది కరుణ్ కింగ్ తెలుగు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఈ రోజు నుంచి రెండో విడత ఉచిత గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకోవడానికి బుకింగ్స్ ప్రారంభమైన డెలివరీ కూడా అవుతున్నాయి. వీరికి మాత్రమే ఈసారి ఇన్ని లక్షల మందికి మాత్రమే ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ డబ్బులు పడబోతాయి. ఎంతమందికి ఎవరికి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి. ఇంపార్టెంట్ న్యూస్ అప్డేట్స్ అందులో ఇస్తాను. ఓకే, చూడండి, మనకి దీపావళికి ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ ప్రారంభించారు. ఇప్పుడు ఏప్రిల్ మొదటి రోజు నుంచి ఆగస్టు చివరి వరకు కూడా రెండవ సిలిండర్ అనేది బుక్ చేసుకోవడానికి అవకాశం ఇవ్వడం జరిగింది. మొదటి సిలిండర్కి కోటి యాభై ఐదు లక్షల మంది అర్హులు ఉంటే తొంభై ఏడు లక్షల మందికి మాత్రమే ప్రభుత్వం డబ్బులు జమ చేయడం జరిగింది. అయితే ఈ రెండవ సిలిండర్కి మొత్తం రెండు వేల ఆరు వందల ఎనభై ఆరు కోట్లు, ఓకే, రెండు వేల ఆరు వందల ఎనభై నాలుగు కోట్లు అయితే కేటాయించడం జరిగింది. దానికి కూడా ఈ యొక్క అసెంబ్లీలో అయితే నాదెండ్ల మనోహర్ ఎవరైతే పౌర సరఫరాల శాఖ మంత్రి ఉన్నారో వారైతే చెప్పడం జరిగింది. ఆల్రెడీ నిన్న ప్రెస్ మీట్ పెట్టి బడ్జెట్ కూడా విడుదలైతే చేసాం, మీరు ఇక్కడి నుంచి బుకింగ్స్ ప్రారంభం చేసుకోవచ్చు అని తెలియజేయడం జరిగింది. అయితే ఎంతమందికి ఇవ్వబోతున్నారంటే మరలా ఇప్పుడు తొంభై ఏడు లక్షల మందికి ఇవ్వబోతున్నారు. ఎందుకంటే కోటి యాభై ఐదు లక్షల మంది ఉన్నప్పటికీ కూడా చాలామంది ఈకేవైసీ చేసుకోలేదు. సో ఈకేవైసీ మొబైల్లో చేసుకోవచ్చు అని చెప్తున్నాను. అలాగే మీరు ఏజెన్సీ దగ్గరికి, గ్యాస్ ఏజెన్సీ దగ్గరికి వెళ్ళి కూడా మీరు చేసుకోవచ్చు అని చెప్తున్నారు. కానీ చాలామంది ఇదైతే చేసుకోవట్లేదు. చేసుకోకపోవడం వల్ల బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పడతాయి. ఇంకొకటి, చాలామంది ఏ బ్యాంకుకి లింక్ అయ్యిందో గ్యాస్ వస్తువు అర్థం కావట్లేదు. మీరు ఏజెన్సీకి వెళ్తే చెప్తారు, లేదా ఎన్పిసిఐ యాప్ అని ఉంటే చదువుకునే పిల్లలు ఉంటే ఎన్పిసిఐ వెబ్సైట్లోకి వెళ్తే మీకు అక్కడ తెలుస్తుంది. అందులోకి వెళ్ళి కూడా మీరు బ్యాంక్ అకౌంట్, చాలామందికి మూడు నాలుగు అకౌంట్లు ఉన్నాయి, ఇదే అకౌంట్లో పడుతుందని చెక్ చేసుకున్నారు, రావట్లేదు అన్నారు. మీకు ఎన్ని అకౌంట్లు ఉంటే అన్నిసార్లు నోటిఫికేషన్ వేయించుకోండి. ఎందులో అందులో ఎనిమిది ఇరవై కనబడితే డిపాజిట్ ఈ మూడు నెలల్లో అంటే అక్టోబర్ నుంచి ఈ ఏప్రిల్ నెల మొదటి తేదీ వరకు ఎందులో అయినా పడింది అనుకోండి, ఒకసారి చెక్ చేసుకోండి. అలా మీకు పడినట్లయితే డబ్బులు వచ్చినట్టు. ఒకవేళ పడలేదంటే మీరు నేరుగా గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళండి, ఎందులో లింక్ అయ్యిందో చూడండి. ఒకవేళ బ్యాంక్ డెడ్ అయి ఉంటే మరలా దాన్ని బతికించండి, ఆధార్ కార్డు పెట్టి మరలా వంద రూపాయలు వెయ్యి రూపాయలు వేసి బతికించండి, అందులో డబ్బులు పడతా ఉంటాయి. ఓకే, సో ఇప్పుడు తొంభై లక్షల మందికి ఇవ్వబోతున్నారు. సేమ్ ఎవరైతే హెచ్పీ గ్యాస్ ఉందో వారు nine triple six zero two three four five ఏదైతే ఉందో నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మిగిలిన గ్యాస్ ఏజెన్సీ ఏదైతే టోల్ ఫ్రీ నెంబర్స్ ఉంటాయో దాంతో బుక్ చేసుకోవచ్చు. లేదా వారు ఇచ్చినటువంటి యాప్స్ ఏమైతే ఉన్నాయో, హెచ్పీ గ్యాస్ అయితే హెచ్పీపీ యాప్లో ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. అలాగే లేదంటే వేరే యాప్స్ ఉంటే వాటి ద్వారా కాల్ ద్వారా లేదా యాప్ ద్వారా అయినా మనం బుక్ చేసుకోవచ్చు. ఈసారి డబ్బులు కడితేనే ఇస్తానంటున్నారు, మ్యాక్సిమం డబ్బులు కట్టకుండా ఇవ్వట్లేదు. సో డబ్బులు కట్టాల్సి అయితే ఉంటుంది అన్నమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ మాత్రం కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వాట్సాప్ ఛానల్ మాత్రం షూర్గా జాయిన్ అవ్వండి, లేకపోతే అందరూ చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ మీరు మిస్ అవుతారు. Thank you.